హలో ఫ్రెండ్స్, అందరికీ అందరి ఇళ్ళలో మామూలుగా బ్రేక్ఫాస్ట్కి అయితే టిఫిన్స్ ఉంటాయి, కానీ మా ఇంట్లో మాత్రం జొన్న రొట్టె విత్ కాయగూర అయితే ఉంటుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారనమాట జొన్న రొట్టెలు వాళ్ళ వాళ్ళ స్టైల్లో. మా అత్త ఏ విధంగా చేస్తుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ముందుగా పిండినంతా జల్లెడ పట్టేసిన తర్వాత దాంట్లో చల్ల వాటర్ ఒక చెంబు తీసుకొని దాంట్లో పోసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుతుంది. జొన్న అనేది మనం పిండిని కలిపే విధం విధానంలోనే జొన్న రొట్టె వస్తుందన్నమాట. మా అత్త అయితే పిండిని బాగా కలిపేసిన తర్వాత ఒక ముద్దగా చేసి పక్కకు పెట్టేసి దాంట్లో కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా చేతులతో తడుతూ తడుతూ పెద్దగా చేస్తుంది. చాలా పెద్దగా చేస్తుంది. పెన్నం ఎంత పెద్దగా ఉంటుందో రొట్టె కూడా అంత పెద్దగా చేస్తుంది అనమాట. అసలు తీసేటప్పుడు కూడా చేతితో తీసేస్తుంది. మామూలుగా అయితే సలాక్తో తీస్తారు, కానీ మా ఇంట్లో అయితే మా అత్తమ్మ చేతితోనే తీసేసి తర్వాత పెన్నంపై ఈ విధంగా వేసిన తర్వాత తడిగుడ్డ తీసుకొని దానిపై బాగా ఈ విధంగా అయితే అలుకుతామన్నమాట తడి తడిగుడ్డతో. తర్వాత ఇంకా రొట్టె కాలిన తర్వాత తిప్పేస్తే వేడివేడి జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోతాయి. మీకు జొన్న రొట్టె ఇష్టమా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్.